ఘనుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 నవంబర్ 20వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ప్రకటన 22:7. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న విలువైనటువంటి మాటలు చాలా శ్రేష్టమైనటువంటివి. దీనిలో మానవుని యొక్క స్థితి, రక్షణ మార్గము, పాపుల నాశనము, విశ్వాసులకు లభించు ఆశీర్వాదములన్నీ కూడా వ్రాయబడి ఉంటున్నాయి. వాక్యములన్నీ పరిశుద్ధముగాను, సంభవములు యథార్థముగాను, కట్టడలు న్యాయముగాను, వచనాలు అధికారము కలిగినవిగా మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. జ్ఞానవంతుడు కావాలి అంటే చక్కగా పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. కాపాడబడాలి అంటే దీనిని పూర్తిగా విశ్వసించాలి. పరిశుద్ధుడగటానికి దీనిని అభ్యసించువాడుగా ఉండాలి. ఈ గ్రంథం మన త్రోవకు వెలుగుగా ఉంటుంది. మన యొక్క ఆత్మకు ఆహారముగా ఉండగలుగుతుంది. మనలను బలపరచగలుగుతుంది. ఇది మనకొక ఔషధము లాంటిది అని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుని యొక్క వాక్యం మన జీవితానికి ఎంతో ఆదరణ మనకు కలిగించగలుగుతుంది. రోమా 15:4 చూచినప్పుడు మనం వాక్యమందు విశ్వసించి ధైర్యాన్ని మనము కలిగి వాక్య ఆదరణ మనం పొందటానికి ఎంతో మనకు అవకాశాన్ని కలిగిస్తూ ఉంటున్నది. గమనించవలసినటువంటి విషయం, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యాన్ని గైకొనువాడు ధన్యుడు అని చెప్పబడుచున్నది. కాబట్టి మనం ఈ ధన్యత కలిగినటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళటానికి చెప్పబడినటువంటి దేవుని యొక్క మాటను బట్టి మనము జీవించాలి. అంతేకాదు కానీ ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు కూడా ధన్యులు అని కీర్తన 119 మనము 2లో చూడగలము.
ప్రభువును పూర్ణ హృదయముతో మనం వెతికినప్పుడు ఆయనను మనము కనుగొనుచున్నాము. ఆయన మనకు తండ్రి, సహోదరుడు, స్నేహితుడు, ప్రాణప్రియుడుగా మనకుంటున్నాడు. ప్రభువుని వెతుకు వారికి ఇవ్వబడి ఉన్న కొన్ని వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ద్వితీయోపదేశకాండం 4:29లో చూచినప్పుడు, అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును అని చెప్పబడుచూ ఉంటున్నది. అంతేకాదు, నన్ను ప్రేమించువారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు అని సామెతలు 8:17లో కూడా మనము చూడగలము. రెండవ దినవృత్తాంతం 7:14లో నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గాలను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశాన్ని కూడా స్వస్థపరుచుదును అని వాక్య భాగములో మనము చూడగలము. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం గైకొనువారుగా మనముండాలి. అంతేకాదు, ఆయన్ని వెదుకువారుగా మనముండాలి. ఎప్పుడు మనం ఉండడం జరగగలుగుతుందో మనము ధన్యులుగా మనం పిలువబడటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ఈ ఉదయకాల సమయమందు దైవవాక్యాన్ని వినుచూ ఉన్నటువంటి మన యొక్క వ్యక్తిగత ఆత్మీయ జీవితములో దేవుడు మనకిచ్చేటువంటి ప్రతి ఒక్క హెచ్చరికను కూడా మనం విశ్వసించినటువంటి వారమై మన జీవితాన్ని ముందుకు నడిపించుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, గైకొను వారు ధన్యులని, వెదకువారు ధన్యులు అని వాక్యాన్ని బట్టి మమ్ములను హెచ్చరించగలిగారు. దేవా, ఈ కడవరి రోజుల్లో మా ఆత్మీయ జీవిత ఎదుగుదల నిమిత్తం మీరిచ్చేటువంటి ప్రతి ఒక్క హెచ్చరిక కూడా తండ్రి విధేయత కలిగి జీవించేటువంటి ఆ గొప్ప కృప మీ బిడలమైన మాకు మీరు దయచేయండి నాయన. దేవా తండ్రి, మీ వాక్యము ద్వారా దేవా హెచ్చరిక పొందుచున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి. ప్రతి బిడ్డను తండ్రి మీరు దీవించండి. మీ కృపతో నా తండ్రి మీరు బలపరచండి నాయన. మీ బిడ్డల యొక్క జీవిత భవిష్యత్తులో దేవా తామంటూ ప్రార్థన చేయనప్పుడెల్లా మీ నుండి ఏది ఎదురు చూస్తుంటున్నారో, మీ బిడ్డల నిమిత్తం మీరు ఏదైతే సిద్ధపరిచి ఉంటున్నారో దానిని స్వతంత్రించుకుని నా తండ్రి జీవించనివ్వండి నాయన. బిడ్డలకు తండ్రి ఇబ్బంది కలిగించే సమస్యలు ఎన్ని ఉండినా పరిష్కరించి మీ బిడ్డలను మీరే ఆదరించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.